సింగరేణి మారుపేర్ల బాధితుల సమస్యల పరిష్కరణకై నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ ఎన్సీపీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు గోలివాడ ప్రసన్న కుమార్ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పోస్టుకార్డు ఉద్యమం ద్వారా కోరడం జరిగింది పెద్దపల్లి జిల్లా గోదావరికని స్థానిక సూర్యనగర్లోని ప్రధాన పోస్టాఫీసు వద్ద సింగరేణిలో మారుపేర్లతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న సింగరేణి కార్మికుల మరియు వారి వారసుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని గోలివాడ ప్రసన్న కుమార్ ఆధ్వర్యంలో పోస్టు కార్డుల ద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విన్నవించడం జరిగింది ఈ సందర్భంగా గోలివాడ ప్రసన్న కుమార్ మాట్లాడుతూ సింగరేణి సంస్థలో కార్మికులు రెక్కలు ముక్కలు చేసుకుని పనిచేసి సంస్థ అభివృద్దిలో తమవంతు పాత్ర పోషించినారని రిటైర్ అయిన కార్మికుల కొందరి మారుపేర్ల వలన వారిపై ఆధారపడ్డ వారి వారసులకు ఉద్యోగాలు రాక వారి కుటుంబ సభ్యులు పెన్షన్లకు నోచుకోక వైద్య సదుపాయాలు అందుకోలేక తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారని అన్నారు గతంలో భూపాలపల్లి సభలో బొగ్గు బావుల మీద సీఎం రేవంత్ రెడ్డి ప్రస్తుత మంత్రుల సమక్షంలో కార్మికుల సమక్షంలో కార్మిక నాయకుల సమక్షంలో సింగరేణి మారుపేర్ల సమస్యను మానవీయ కోణంలో వన్ టైం సెటిల్మెంట్ క్రింద పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగిందని ఇచ్చిన మాట ప్రకారం మారుపేర్ల సమస్యను వెంటనే పరిష్కరించాలని సీఎం రేవంత్ రెడ్డిని కోరుతూ పోస్టు కార్డులు పంపడం జరిగిందని అన్నారు ఈ కార్యక్రమంలో ఎన్సీపీ నాయకులు చెన్నూరి నాగరాజు మొలుగూరి మహేష్ నాగుల శివకుమార్ సుందిల్ల సూర్య కుమ్మరి నాగార్జున సింగరేణి మారుపేర్ల బాధితులు లక్క శ్రావణ్ పాతపల్లి హరీష్ దుమ్మేటి రాజు బొమ్మక కార్తీక్ వేగోళపు సునీల్ పొన్నం వెంకటేష్ పల్లె సంతోష్ బొమ్మక రాజయ్య సత్యం తదితరులు పాల్గొన్నారు మారుపేర్లతో ఇబ్బందులు పడుతున్నటువంటి సింగరేణి కార్మిక వారసులకు మద్దతుగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు భూపాలపల్లి బొగ్గుబాయిల మీద కార్మికుల సమక్షంలో మంత్రుల సమక్షంలో కార్మిక నాయకుల సమక్షంలో ఇచ్చినటువంటి హామీలు మారు పేర్ల సమస్య పరిష్కరిస్తామని అదేవిధంగా పెన్షన్లు ఖచ్చితంగా పెంచుతామని చెప్పేసి అదేవిధంగా వైద్య సదుపాయాలు అందరికీ విధంగా చూస్తామని చెప్పేసి ఇలా తను హామీలు ఇవ్వడం జరిగింది ఎమ్మెల్యే ఎలక్షన్ లోపల సింగరేణి కార్మికులు వారి వారసులు వారి పిల్లలు వారి మీద ఆధారపడ్డవారు అందరూ కాంగ్రెస్ పార్టీకి ఆదరించి ఓట్లు వేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తే గెలిచిన తర్వాత ఖచ్చితంగా మేము ఈ యొక్క సమస్యకు పరిష్కారం చూపెడతామని మానవీయ కోణం లోపల ఆలోచన చేసి వన్ టైం సెటిల్మెంట్ కింద సింగరేణి మారుపేర్ల బాధితుల సమస్యను పరిష్కరిస్తామని ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది ఆ హామీని నెరవేర్చుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం సింగరేణి కార్మికుల పిల్లలు బాధలు పడతా ఉన్నారు వయసు అయిపోతూ ఉన్నది వారికి ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతూ సీఎం గారికి పోస్ట్ కార్డు ద్వారా మేము వారికి వినతి చేసుకోవడము జరిగినది సింగరేణి కార్మికుల మార్పేరు విషయం పైన మేమంతా కూడా ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి గారికి మా బాధను తెలియజేసుకోవడానికి పోస్టుల ద్వారా ఇవాళ మేము పంపిస్తున్నాము ఇంతకుముందు ఏదైతే భూపాలపల్లిలో మన రేవంత్ రెడ్డి గారు ఒక మాట ఇవ్వడం జరిగింది సింగరే నన్ను గెలిపించినట్ట ఏదుంటే నా ఎమ్మెల్యేని గెలిపించినట్ట ఏదుంటే నా ఎంపీలను ఏది ఏదుంటే నా ప్రభుత్వం వచ్చినట్టు ఏది ఉంటే వెంటనే తక్షణమే మీకు సంబంధించిన ఎవరైతే అధికారులు ఉంటారో వాళ్ళతో నేను వెంటనే మాట్లాడి మీ సమస్యను పరిష్కరిస్తానని చెప్పేసి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది ఇవాళ ఆయన ఏదైతే మాట ఇచ్చిన దాని మీదకెళ్ళి మేము ఇవాళ ఓట్లు వేసి ఆయనను గెలిపించుకోవడం జరిగింది ఇవాళ అట్లాంటి సందర్భంలో ఇవాళ ఆయనే ఖచ్చితంగా ఇవాళ మా సమస్యను వెంటనే క్లియరెన్స్ చేసి ఇవాళ సార్ గారితో మా సింగరేని అధికారి సార్ గారితో మాట్లాడి వెంటనే విజిలెన్స్ మా విజిలెన్స్ నుంచి వెళ్ళి మమ్మల్ని తప్పించాలనేసారి మేము కోరుకుంటూ